ఇరిగిపోయింది కదా, ఇరిగిపోయింది.
హలో! హాయ్! నమస్తే అండి. Welcome to our channel me Sujatha. మీకైతే అప్పుడు ప్రామిస్ చేశాను కదా, ఒక వారం రోజులు నేను ఆర్గానిక్ ఫుడ్ ఇంటి ముందువే తింటాను అని.
పోతుంది.
కానీ నిజంగానే వారం రోజులే కాదండి, ఇంకా ఎక్కువ రోజులే వచ్చినాయి. అవైతే నేను వీడియో తీసి పెట్టడానికి కుదరలేదు. అంటే ఏ రోజుకి ఆ రోజు కొంచెం కొంచెం అయితే తీశాను, కానీ అవి పెట్టడానికి చాలా టైం పట్టింది. ఇప్పుడు మధ్యలో పెళ్ళిళ్ళు అవి ఎంగేజ్మెంట్లని, కొంచెం ఇంట్లో పనులు, వాటన్నిటితోటి కొంచెం కష్టంగా ఉంది వీడియో పెట్టడం.
ఇప్పుడు నేను.
అందుకనే చాలా రోజులైంది కదా. అసలు ఈ వీడియో పెట్టకపోవడం వలన నాకు నష్టం ఏంటంటే ఇంకా అసలు ఆప్షన్స్ అన్నీ మర్చిపోతున్నాను అనమాట. అందుకోసమైనా సరే వీడియో పెట్టాలి రోజు అని అనుకుంటాను. అలాగే పనిలో పడి ఈరోజు రెండవ రోజు కదా, ఈరోజైతే పచ్చి టమోటా పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇంటి దగ్గరే పచ్చిమిర్చి అవి రెండు ఉన్నాయి కాబట్టి అదే చేస్తాను. కానీ పచ్చిమిర్చి ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీకు ఏ మాత్రం ప్లేస్ దొరికినా కానీ 2 పచ్చిమిరప చెట్లు వేసుకోండి. ఎందుకంటే ఇది మేము రైతులమే కదా, పచ్చిమిర్చి వేస్తామండి, మిరప వేస్తాము, అసలు మామూలుగా కాదు. దానికి మందులు కొట్టడం అనేది రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు ఆ పురుగు మందులు కొడతా ఉంటారు. బయట పచ్చిమిర్చిని చూస్తే ఎంత భయం వేస్తుందో అసలు. ఎందుకంటే వాటిని మేము చూస్తుంటాం కదా, ఆ మందు వాడటం అనేది నాకు చాలా బాధ వేసిద్దండి. ఇంట్లో వాళ్ళే అట్లా మందు కొడుతున్నా కానీ నేనేం చేయలేను అనమాట. ఎందుకంటే అది ఇప్పుడు పద్ధతి, ఇంకా అందరూ అలా ఉంటేనే కానీ ఎక్కువ పండించగలం అని చెప్పేసి ఒకరికంటే ఒకరు ఎక్కువ పండించాలని అంతా వాళ్ళు చేసే పనులు అవే కాబట్టి ఇంకా మనం అడ్డుకున్నా ఇవి ఆగేవి కాదు. అందుకనే ఏ మాత్రం కాస్త ప్లేస్ దొరికినా కానీ మీరు పచ్చిమిర్చి అయితే మాత్రం ఇంటి ముందు కొంచెం 2 చెట్లైనా వేసుకోండి. 4 కాయలు వచ్చినా కానీ 2 రోజులు పోతాయి. అదే ఒక రోజు పోయినా కానీ పోయినట్టే అనుకోండి. ఇకపోతే ఇంట్లో 50+ వాళ్ళకందరికీ ఇట్లా మనవడో మనవరాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా. ఇక మనం కొన్న ఏ కూరగాయ అయినా సరే ముందు వాళ్ళ దగ్గర నుంచే రావాలి కదా.
బాస్కెట్టు, టెన్నిస్సు, క్రికెట్టు అన్నీ బాల్స్ ఆడటం అయిపోయిన తర్వాత అవి మన వాళ్ళు వాళ్ళు మనకు చేతికిచ్చేస్తే మనం అప్పుడు కూర వండుకోవడం బెటరండి. ఎందుకంటే వాళ్ళకి అడ్డుపడ్డామనుకోండి అరుస్తారు. ఆ అరవటంతోటి మనకి మళ్ళీ మనము ఇంకా కొంచెం ఓ అరవద్దు అరవద్దు అని చెప్పి ఇవన్నీ బీపీలు ఇవన్నీ తెచ్చుకోవడం. అసలే మనకిప్పుడు ఈ ఏజ్లో పిలిస్తే పలుకుతానంటున్నాయి కదా షుగర్లు, బీపీలు ఇలాంటివన్నీ. అందుకనే వాటిని అదే మళ్ళీ వాళ్ళు ఇంకొంచెం సేపు ఉంటే వాళ్ళకుండానే మనకు స్ట్రెస్ పోయి ఇంకా వాళ్ళు తమాషాగా నవ్వించడం అన్నీ చేస్తారు. కాకపోతే వాళ్ళతో పాటు మనం లీనమైపోయి ఆడుకుంటూ ఉంటే మాత్రం మనకి ఏ విధమైన స్ట్రెస్ ఉండదు. శుభ్రంగాను వాళ్ళని పట్టుకొని ఎంతసేపు పట్టుకొని వచ్చి అదే ప్లేస్లో కోడిగుడ్లు లాంటివి ఉంటే చాలా నష్టం కాబట్టి అలాంటివి ఏమైనా దొరకకుండా చూసుకుంటా మనం జాగ్రత్త చేసుకోవడం తప్పితే ఇంకేం ఉండదు. చెప్పులు స్టాండ్ మాకు రోజుకు ఒక్కసారైనా సరే మళ్ళీ అన్నీ పీకి అట్లా కిందకేసిద్ది. మళ్ళీ తర్వాత మళ్ళీ మేము సాయంత్రం తను నిద్రపోయాక సర్దుకోవడమే. అప్పటి వరకు ఇంక వాటిని పట్టుకునే పని ఉండదు. తను ఆడుకోవడం అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇవి కడిగేసుకొని కూర చేసుకోవటమేను. సో అలా కాంప్రమైజ్ అయిపోతే ఇంకా ఏమి ఇబ్బంది ఉండదు కదా. ఇక అదండి సంగతి. ఇంకా పిల్లతోటి అది. ఇకపోతే ఈ చట్నీ విషయానికి వస్తే ఈ చట్నీలు ఇవి అన్నీ నాకైతే కూరలు అంతగా అంత టేస్టీగా కూరలు చేసేంత చూపించేంత అయితే నాకు రాదు. ఏదో ఇంట్లో వాళ్ళు పాపం అప్పుడప్పుడు కొంచెం అది కుదరలేదు అది ఇది అంటుంటారు కానీ అయినా కాంప్రమైజ్ అయిపోయి తినిపోతుంటారు.
ఏం కాదులే.
ఇంకేం చేస్తారు పాపం. పోతే ఇంకా నేను మీకు ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఇదేనండి. నేనైతే సిటీజీ గ్రూప్ అని, సిటీ టెర్రస్ గార్డెన్ అని చెప్పేసి ఆ గ్రూప్లో సభ్యురాలుగా చేరానండి. వాళ్ళతోటి చాలా విషయాలు తెలుస్తున్నాయి. అసలు చాలామంది లేడీస్ అందరూ ఇంటి దగ్గర టెర్రస్ గార్డెన్లో రోజు వాళ్ళు కాపించిన కూరగాయలు అవి అన్నీ ఫోటో పెట్టేసి అట్ట చెప్తుంటే మాత్రం చాలా ఎంకరేజింగ్గా ఉండిద్ది అనమాట. మనకు కూడా వాళ్ళందరూ కాపిస్తున్నారు కదా, మనం కూడా ఎందుకు ఇంకా ఇంకా ఎందుకు చేసుకోకూడదు అని చెప్పేసి మైండ్లో కూడా అదొక ఆలోచన వచ్చేస్తుంది అనమాట. అది వాళ్ళతో వల్ల ఏంటంటే అన్నీ ప్రతిదీ చాలా బాగా తెలుస్తున్నాయి అన్నమాట. చెట్లకి ఏమేమి వెయ్యాలి, ఎలా చేసుకోవాలి అని. అది బాగా ఉపయోగంగా ఉంది. మనం ఎవ్వరం ఇంకా ఊరుకోలేమన్నమాట. ఇవన్నీ చూస్తుంటే ఏ రోజుకి ఆ రోజు మనం కూడా ఇంకా చేసుకుంటే బాగుండు ఏ రోజు అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. అది మాత్రం చాలా ఉపయోగంగా ఉందండి ఆ గ్రూప్లో చేరడం అసలు.
ఇప్పుడు ఈసే ఏడ్చిద్ది కదా. ఓకే.
ఓకే. ఈషా బొమ్మలతోటి ఈషా కన్నా ముందు నేనే ఎక్కువ వాడుతూ ఉంటాను వాటిని. బాగుంటాయి అవి మాట్లాడుతుంటే చిలక పలుకులు, ఇక పెంగ్విను అది డ్యాన్సులు అలాంటివన్నీ చూడబుద్ధి వేస్తుంటుంది అవి వాటిని బాగా. చట్నీ అంతా రెడీ అయిపోయింది. చట్నీలోకి వడియాలండి, పై మెరుగులు అనమాట ఇవి. అదండి సంగతి. ఇది మూడో రోజు కదా. మూడో రోజు చుక్కకూరతోటి పప్పు చట్నీనో ఏదో చేద్దాం అనుకున్నాను. కొంచెం అయితే గుర్తులేదండి, చాలా రోజులు జరిగిపోయింది కదా. అది ఇది ముల్లంగి. ఈ ముల్లంగి అయితే మాత్రం మనకి చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఖచ్చితంగా అవి వేసిన విత్తనాలు ఒకటి కూడా మిస్ అవ్వకుండా మొలుస్తాయి. మొలిచిన తర్వాత అవి ఆ గడ్డలు అట్లా వస్తే ఒక 40 రోజులకే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. కానీ దీని వలన కొంచెం కూర చేసుకొని తినలేకపోయినా కానీ అవి సాంబార్లో ఇది వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. సాంబార్లోకి ప్లస్ మళ్ళా ముల్లంగి శనగబేడలు వేసి కూర చేశాను. అది కొంచెం బాగా అంటే మరీ అంత టేస్టీగా ఉండదు, కానీ అయితే ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి అది ఒకరోజు అర రోజు తిన్నామండి.
స్టార్ట్ చేసా.
అది పర్లేదు. ముల్లంగి మాత్రం చాలా ఉపయోగాలు ఉన్నాయి కదా వాటి వలన.
జూమ్ చేసి తీయాలా లేకపోతే ఏంటి?
అందువల్ల అది కొంచెం కష్టమైన, నోటికి కొంచెం రుచి తక్కువైనా సరే తినాలనిపించింది.
0.5xలో ఉంది.
అంటే తినాలని అనిపించడం కాదు, అదే కష్టం మీద అయినా సరే తిన్నాము. సాంబార్లోకి అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి అది. పోతే చుక్కకూర బాగా అసలు అది పడింది కొంచెం విత్తనాలే అని చెప్పేసి చాలా వచ్చేసింది అనమాట బాగా. అంటే ఎక్కువ మట్ట కట్టిందనమాట బాగా కొంచెం ఎక్కువగా. తులసి చెట్టు మాత్రం విపరీతంగా పెరిగిపోయిందండి అది. కానీ కట్ చేద్దామంటేనేమో ఎందుకో మనసు ఒప్పలేదు. అది 2 చెట్లు పడ్డాయి. 2 చెట్లు అలాగే వాటి విత్తనాలు వేల కొద్దీ మొలుస్తాయి మళ్ళీ వచ్చే సంవత్సరం అన్నీ.
కనపడట్లే అసలు.
అప్పుడు అవన్నీ పీకేయాలి. అప్పుడైనా సరే మనకి బాధే కదా. కానీ ఆ విత్తనం కట్టకుండా చేద్దామంటే ఎప్పటికప్పుడే ఈ పనితోటి కొంచెం దాన్ని పట్టించుకోకుండా అయ్యేటప్పటికి మొత్తం విత్తనం కట్టేసిందనండి.
అట్లా
సరే ఇంకా చుక్కకూర పచ్చడే అనుకుంటానండి ఆ రోజు చేసింది. చుక్కకూర చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ కూడా.
నిన్ను కూడా తీయాలా? పడదు.
ఇదండి, ఇది మూడో రోజుదే అయిపోయింది కదా. ఇంకా నాలుగో రోజు ఇంటి ముందు బీర చెట్టుకి ఒక 2 కాయలు కాసి ఉన్నాయి. అవి చిన్న చెట్టే అయినా కానీ అట్లా చిన్నప్పుడే కాసినాయండి అది. అందుకనే పెద్దగా పెరగలేదు చెట్టు కూడా. చిన్న కత్తెర దొరక్క ఇంత పెద్ద కత్తెర తీసుకొని దాని మీద దాడికి పోయినట్టు పోయాము. అదిగోండి ఆ 2 కాయలు దొరికినాయి. ఈరోజైతే ముల్లంగి కూడా తీసేయాలండి. కొన్ని ముల్లంగి అంతా కూడా తీసేస్తే కానీ ఇంకా ఆ గడ్డలన్నీ పైకి వచ్చేసినాయి కదా, అది ముల్లంగి తీసేయాలని కూర్చున్నాము.
హ్మ్. హ్మ్.
మిగతా అన్నీ బాగానే ఉన్నాయి కానీ చిన్న చిన్నగా ఉన్నాయి అన్నమాట. అందుకని లోపల కూడా కొంచెం ఇంకా కొంచెం రావాలి. అదే ఇది ఆపేయక.
హ్మ్. ఈషా. ఈషా కూడా. హ్మ్.
Thanks for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.